Big boss హౌస్లో నేను ఉండలేను, నన్ను బయటకు పంపించేయండి అంటూ బిగ్ బాస్ను కోరిన శివాజీ గారు. బిగ్ బాస్ హౌస్లో ఆదరాభిమానాలు ఉన్న కంటెస్టెంట్ ఎవరు అంటే పల్లవి ప్రశాంత్, శివాజీ ఎవరని చెప్పవచ్చు. అయితే శివాజీ గారు తన కణబలంతో గేమ్ ఆడపన మైండ్తో బాగా గేమ్ ఆడుతానని అర్థమవుతుంది. అయితే బిగ్ బాస్ హౌస్లో అందరూ కూడా హౌస్మేట్ అందరూ కూడా బిగ్ బాస్ హౌస్లో నువ్వు మీరు సరిగా గేమ్ ఆడలేకపోతున్నారు, ఫిజికల్గా మీరు బాగోలేదు, మీ హెల్త్ కూడా బాగోలేదు, మీ హ్యాండ్స్ కూడా బాగోలేదు అంటూ తనని నామినేట్ చేయడం అవుతుంది వీక్లో. అయితే మొన్న కూడా మొన్న సందీప్ కూడా అదే రీజన్ చెప్తూ తన శివాజీ గారిని నామినేట్ చేశారు. అయితే నిన్న తర్వాత లైవ్లో కానీ చూస్తే కనుక గౌతమ్ కూడా మీకు ఫిజికల్గా హ్యా హెల్త్ బాగోలేదు, హ్యాండ్స్తో ఏ పని చేయలేరు, అలాంటప్పుడు మీరు బిగ్ బాస్ హౌస్లో ఉండ ఉండడానికి అర్హతలు కాదని నేను అనుకుంటున్నానంటూ నామినేట్ చేయడం అయితే జరిగింది. బిగ్ బాస్ హౌస్లో కా వాళ్ళకి ఏం తెలుసు, బయట ఉన్న వాళ్ళకి శివాజీ గారు ఎలాగ ఆడుతున్నారు, తన గేమ్ ఏంటని అందరికీ తెలుసు. తను ఫిజికల్ ఆడకపోయినా తన మైండ్తో గేమ్ ఆడతారన్న సంగతి అందరికీ తెలుసు. అయితే ఇదే రీజన్పై అందరూ తను నామినేట్ చేయడంతో శివాజీ గారు చాలా బాధపడుతూ నేను హౌస్లో ఉండదలుచుకోలేదు, నన్ను బయటకు పంపించేయండి అంటే బిగ్ బాస్ హౌస్ను కోరుకోవడం అయితే జరిగింది. కానీ బిగ్ బాస్ మాత్రం తన కోరికను ఏమాత్రం నెరవేర్చించకుండా అయితే బిగ్ బాస్ హౌస్లో ఉండవలసిందిగా చెప్పారు శివాజీ గారికి.